నమస్కారం భక్తులారా, ఈరోజు మనం వినబోయే కథ Vasantha Panchami మహత్యం. ఇది కేవలం ఒక పండుగ కాదు, జ్ఞానం, విద్య, కళలు ఎలా ఈ ప్రపంచంలోకి వచ్చాయో చెప్పే ఒక పవిత్ర గాథ. ఈ కథ చివరి వరకు వినండి, ఎందుకంటే ఇందులో మన జీవితాన్ని మార్చే ఒక గొప్ప సందేశం దాగి ఉంది. మాఘమాసంలోని శుక్లపక్ష పంచమి తిథిని వసంత పంచమిగా జరుపుకుంటారు. ఈ రోజు నుంచే ప్రకృతిలో వసంత ఋతువు మొదలవుతుంది. చెట్లకు కొత్త చిగుర్లు, పూల వికాసం, పక్షుల మధుర స్వరాలు ఇవన్నీ ప్రకృతి ఆనందాన్ని సూచిస్తాయి. ఇది ముఖ్యంగా సరస్వతీదేవికి అంకితమైన పవిత్ర దినం. సృష్టికర్త బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టించాడు. భూమి, ఆకాశం, పర్వతాలు, నదులు, సముద్రాలు అన్నీ సిద్ధమయ్యాయి. కానీ బ్రహ్మదేవుడికి ఒక విషయం బాధ కలిగించింది. ప్రపంచంలో జీవులు ఉన్నారు, కానీ వారికి జ్ఞానం లేదు. వారు మాట్లాడుతున్నారు, కానీ మాటలకు అర్థం లేదు, సంగీతం లేదు, కళలు లేవు, విద్య లేదు. అప్పుడు బ్రహ్మదేవుడు లోతైన తపస్సు ప్రారంభించాడు. బ్రహ్మదేవుడు వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఈ ప్రపంచానికి జ్ఞానం అవసరం అనే ఒక సంకల్పంతో ఆయన ధ్యానంలో లీనమయ్యాడు. ఆ తపస్సు ఫలితంగా మాఘ శుక్ల పంచమి నాడు ఒక దివ్యకాంతి ఆకాశంలో ప్రకాశించింది. దేవతలందరూ ఆశ్చర్యంతో ఆ కాంతిని వీక్షించారు. ఆ దివ్య కాంతి నుంచే సరస్వతీదేవి అవతరించింది. శ్వేత వస్త్రాలు ధరించి ప్రశాంత ముఖంతో వీణను చేతబట్టి నిలిచిన ఆ దేవిని చూసి దేవతలందరూ మైమరిచిపోయారు. ఆమె చేతిలో వీణ సంగీతానికి ప్రతీక, పుస్తకం విద్యకు చిహ్నం, జపమాల ధ్యానానికి సంకేతం. ఆమె వీణను మ్రోగించిన క్షణమే ప్రపంచం మారిపోయింది. సరస్వతీదేవి ఆశీర్వాదంతో శబ్దానికి అర్థం వచ్చింది, మాటలకు భావం ఏర్పడింది, మనుషులకు ఆలోచించే శక్తి వచ్చింది. పిల్లల్లో నేర్చుకోవాలని తపన మొదలైంది. కళలు, సాహిత్యం, సంగీతం జన్మించాయి. అందుకే ఈ రోజును విద్యారంభ దినంగా పరిగణిస్తారు.
వసంతం అంటే కేవలం ఋతువు కాదు, అది కొత్త జీవితం. ఎలా అయితే చెట్లు ఎండిపోయాక మళ్ళీ పచ్చబడతాయో, అలాగే మన జీవితాల్లో జ్ఞానం వెలుగు నింపుతుంది. పసుపు రంగు శుభతకు, శక్తికి, విజ్ఞానికి ప్రతీక. అందుకే ఈరోజు పసుపు వస్త్రాలు ధరించడం ఆనవాయితీ. Vasantha Panchami రోజున ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. సరస్వతీదేవి చిత్రాన్ని అలంకరించాలి. పుస్తకాలు, పెన్నులు, వాద్యాలను పూజ చేయాలి. సరస్వతీదేవి మంత్రం జపించాలి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి అనే మంత్రాన్ని జపించాలి. ఈ కథ మనకు చెప్పేది ఒకటే, జ్ఞానం లేకుండా జీవితం అంధకారం. విద్య ఉంటేనే నిజమైన వెలుగు. సరస్వతీదేవి కృప మనపై ఉంటే అజ్ఞానం తొలగిపోతుంది, జీవితం సార్థకమవుతుంది. ఈ Vasantha Panchami రోజున మనందరం సరస్వతీదేవిని ప్రార్థిద్దాం. మంచి జ్ఞానం, మంచి ఆలోచనలు, మంచి జీవితం ఇవ్వమని కోరుకుందాం. జై సరస్వతీమాత. ఇలాంటి దేవుని కథలు కోసం మన దేవుని కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.